నేనైతే పోతా మమ్మీ, పోతా నేను. మామ పో.
ఏడికి పోతావు? నవ్వుతాను, సిగ్గు లేకుండా. సిగ్గు సిగ్గు అనిపిస్తారు ఇంతగానే తిడతాను కూడా.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. ఏముందిలే ఇంకా పడుకో.
మా ఫ్రెండ్స్ ని ఏమనకు మమ్మీ, మా ఫ్రెండ్స్ డైమండ్స్. ఎన్ని రోజులు నేను జిమ్
నోరు నోరు నోరు. ఏం రోగం వచ్చింది నీకు? గాడిదలాగా ఉన్నావు.
ఆహా, ఆ మొఖం చూసావా? ఇప్పుడే సర్కస్ నుంచి పారిపోయి వచ్చిన చింపాంజీలాగా ఉంది. ఆహా.
అందుకు
అడక తిను, ఆడ సిగ్నల్ కాడ అడక తిను.
సరే బయటికి. హాయ్ హలో నమస్తే అందరు ఎట్లూరు మంచిగురా? So welcome to our YouTube channel Mallika Raghavender. నేను మీ రీతునండి, గుర్తుపట్టిరు కదా నన్ను. సో ఈ రోజు నేను యూట్యూబ్ చేయడం ఏంది అనుకుంటురా? సో మమ్మీ పైన అయితే ప్రాంక్ చేయబోతున్నా. ఏం ప్రాంక్ అంటే, నేనైతే ఫ్రెండ్స్ అందరితో కలిసి పబ్బుకు పోతా, మస్తు ఎంజాయ్ చేస్తా పబ్బులా. ఇంకొకటి డ్రెస్ పిక్ ఒకటి చూపెడతా, ఆ డ్రెస్ వేసుకొని పబ్బుకు పోతా అని చెప్తా. డ్రెస్ కూడా మీకు చూపెడతా, అది ఆర్డర్ చేయమని చెప్తా. కనబడుతుందా? సో ఈ డ్రెస్ వేసుకొని నేను పబ్బుకు పోతా, నాకు ఇది ఆర్డర్ చేయని చెప్తా. ఇక ఈరోజు జర వాయిస్ ఇట్లా లేపి మాట్లాడతా, చూద్దాం, పిలుద్దాం. బట్టలు ఏడనో పెట్టినా నేను కెమెరానైతే, సో కనబడదు మ్యాక్స్ అయితే. నేను కనిపిస్తున్నా? కనిపిస్తున్నా. సో పిలుద్దాం మమ్మీని అయితే. మమ్మీ చూద్దాం. మమ్మీ మమ్మీ
ఎందుకు అరుస్తున్నావు రీతు?
ఉత్తిగానే దా కూర్చో.
కాదు, ఏడుండాలి స్పెట్స్? కిచెన్లో పెట్టేసి వస్తావు మిక్సీ పక్కన. దీనికి ఏం పని? పాలు పోసుకొని వచ్చినప్పుడు కూడా, పాలు పోసుకోవడానికి వచ్చి,
ఇప్పుడు ఎందుకు ఎందుకు వాయిస్ అట్లా రేస్ చేస్తున్నావు?
పాలు పోసుకోవడానికి వచ్చినప్పుడు కూడా స్పెట్స్ ఆడ పట్టుకు పెట్టి రావాలి.
మర్చిపోయినా, అది కూడా తప్పేనా?
ఎందుకు అరుస్తాను మనం? ఏంది నవ్వులాట అనిపిస్తుందా నీకు?
అరుస్తా, నువ్వు తిడితే నాకు నవ్వు వస్తుంది.
చెంప పగిలిపోతుంది. అరుస్తున్నావు ఎందుకు? నేను కిచెన్లో ఉన్నా కదా.
నువ్వు వస్తలేవు కాబట్టి అరుస్తున్నా. ఎన్నిసార్లు పిలవాలి మరి?
వామ్మ, నీ నోరెందుకు లేస్తుంది?
పిలిచి పిలిచి వస్తుంది నాకు.
ఏంది
ఏమైనా అంటే చేతులు లేపుతారు. ఇక
మరి నోరెందుకు లేస్తుంది నీది? ఏంది అరిసింది కాకుండా ఇంకా స్పెట్స్ ఆడ పెట్టొచ్చింది కాకుండా ఇంకా నాటకాలు చేస్తున్నాడు.
యో వాయిస్ లేపాక మమ్మీ నా పైన, అర్థమవుతుందా? సరే ఇడికి రా, నీకు ఒకటి అడుగుతా, ఒకటి చెప్తా.
ఏంది చెప్పు.
కూర్చోయిడా జర కూల్ ఉండు మమ్మీ.
ఏం కూర్చొని చెప్పు, నీకు పని లేదు. మహారాణులు ఇక్కడ కూర్చొని అమ్మా మమ్మీ అనుకుంటా పిలుస్తాను నువ్వు. నాకు పని లేదు అనుకుంటానువా?
నువ్వు వాయిస్ ఎందుకు రేజ్ చేస్తున్నావు అంటున్నా.
వాయిస్ నువ్వు రేజ్ చేస్తాను, నేను చెప్పు తీసుకొని కొడతా మళ్ళీ అనుకుంటా నేను.
చెప్పు తీసుకొని కొడుతావు, ఎందుకు కొడతావు? నేను ఏం తప్పు చేసినా?
వాయిస్ నువ్వు రేజ్ చేసుకుంటా మళ్ళీ రిటర్న్ నన్ను అంట నువ్వు.
సరే కూర్చో మమ్మీ, దా కూర్చో, దా ఒకటి అడుగుతా.
ఏం చెప్పు?
అరే అడుగుతా, కూర్చోరాదు.
వాయిస్ రేజ్ చేసుకుంటే మళ్ళీ ఇంకా నన్ను ఎందుకు, నన్ను రివర్స్ నన్ను అడుగుతుంది.
సరే లొల్లి పెట్టుకోకు, లైట్లు ఉండాలి, నాకు జర భయం అవుతుందని వేసుకున్నా.
లైట్లు ఎందుకు వేసినావు నువ్వు? కరెంట్ బిల్లు నువ్వు కడతాను అనుకుంటాను ఏమైనా?
వచ్చి ఒక ఏజ్ వచ్చినాక కడతా నేను కూడా.
అప్పటిదాకా మా బంద్ చేసుకొని ఇలా చీకట్లో ఉండు మరి.
వాయిస్ చిన్న చిన్న వాటికి లేపుతావు
అన్నీ మంచిగా లైట్లు అన్నీ వేసుకుంది ఏంది?
ఏదో ఒకటి. సరే మమ్మీ ఒకటి అడుగుతా నిన్నైతే, జర కూల్గుండు.
ఏంది?
సో మా ఫ్రెండ్స్ మొన్న కాల్ చేసిర్రు, కాల్ చేసి పబ్బుకు పోదామని చెప్పిర్రు,
పోమని మరి వాళ్ళని.
నన్ను రమ్మన్నారు. సో పబ్బుకు పోతా మమ్మీ, నాకు ఇగో ఈ డ్రెస్ కావాలి జర, నాకు ఈ డ్రెస్ కావాలి,
చంప పగిలిపోతుంది అన్ని నాటకాలు చేసినావంటే.
నాకు ఈ డ్రెస్ కావాలి.
ఫ్రెండ్స్ ఫోన్ చేసి పబ్బుకు రమ్మని, ఏదో గుడికి రమ్మన్నట్టు అమ్మ మమ్మీ గుడికి పోతా అన్నట్టు చెప్తాను. అక్కడ గుద్దుతే మళ్ళీ అడ్డం పడతావు మళ్ళీ.
మమ్మీ నువ్వు చేతులు లేపాకు మమ్మీ, అర్థమవుతుందా? పోతా అన్నా పోతా అంతే.
నువ్వు మాట్లాడే మాటకి నాకు చేతులు కాదు, చెప్పు చెప్పు తీసుకొని కొడతా అనుకున్నాను.
నాకు ఫ్రీడమ్ వద్దా? ఎన్ని రోజులని జిమ్ము గిమ్ము అన్నీ నేను, నాకు ఫ్రీడమ్ వద్దా? నేను పోతా పబ్బుకి, ఒక్క రోజు పోతున్నా అంతే.
వామ్మో బాగానే నీ కథలు నా దగ్గర నడవమ్మా.
నేనైతే పోతా మమ్మీ,
ఎవరు ఎవరు వచ్చేది? ఎవరు ఎవరు ఎవరెవరు వెళ్తారు?
అందరు వస్తారు, గర్ల్స్ బాయ్స్ అందరు వస్తారు, బాయ్స్ కూడా వస్తారు, గర్ల్స్ కూడా వస్తారు.
అందరంటే బాయ్స్ కూడా రా, గర్ల్స్ కూడా వస్తారా? ఎవరు వాళ్ళ గర్ల్స్ నంబర్ నాకు?
వాళ్ళ నెంబర్లు నీకెందుకు మమ్మీ?
వాళ్ళ మమ్మీలతో మాట్లాడ, వాళ్ళ మమ్మీలు పోమని చెప్పిర్రా?
నేను పోతా, నాకైతే డ్రెస్ కావాలి.
సరే నేను వాళ్ళ మమ్మీలతో మాట్లాడతా, వాళ్ళ మమ్మీలు పోమంటారా అని చెప్తా.
మమ్మీలతో నువ్వెందుకు మాట్లాడుతావు? ఊకే ప్రతిదానికి లొల్లి చేస్తావు. పబ్బు పోతా అన్నందుకు ఇంత లొల్లా?
చంప పగిలిపోతా రీతు, నా కోపం తెప్పియకు నువ్వు. ఎవరా? రాజ్ కుమార్ రారా, మంచి టైంకి వచ్చిన వెళ్దాం.
వెళ్దామా?
ఆహా చూడరా, ఇది నాటకాలు చేస్తుంది.
ఏమైంది? ఏమైంది?
వాళ్ళ ఫ్రెండ్స్ అంటే ఎవరో ఫోన్ చేసిండ్రంట,
ఫీవర్ తగ్గింది.
తగ్గింది మామ.
ఫ్రెండ్స్ అంటే ఎవరో ఫోన్ చేసిండ్రంట, ఇదంటే పబ్బు పోతుందంట.
ఏంది?
మామ ఇగో నేను ఈను మామ,
ఇంకా గర్ల్స్ బాయ్స్ అని చెప్తుంది.
నాకు ఈ డ్రెస్ కావాలి, నాకు ఈ డ్రెస్ ఇది ఆర్డర్ చేసి నన్ను పబ్బుకు పంపమని చెప్పి ఆర్డర్ చేసి వచ్చినాక నేను ఈ డ్రెస్ వేసుకొని పోతా.
కాదు అసలు పబ్బుకి ఎందుకు నువ్వు?
పబ్బుకు పోతా మామ, పోతా, నా ఇష్టం అది, నా ఇష్టం అది.
అది చూడు నోరెట్లు లేస్తాను చూడరా.
కాదు మీదకి అట్లనేనా మాట్లాడేది?
మరి ఇంకెట్లా మాట్లాడాలి? చెప్పమ్మా చెప్పు.
చూసినారా, నోరు లేస్తుంది చూడు, దాన్ని ఎట్లా లేస్తుందో.
అంటే అదే పిల్లలు పెద్దగా అయితే ఉంటే ఇదే అనుకుంటాం మేము చూడాల్సిందే.
పిల్లలు పెద్దగా అయితే దగ్గర చంపి పడేస్తా నేను, నా దగ్గర నడవవు ఇట్లాంటివన్నీ, అర్థమవుతుందా?
నువ్వా నువ్వా
కాదు రితు,
లేకపోతే ఇట్లా పైకి నాటకాలు చేసిన అంటే.
ఈ కాలేజ్ స్టార్ట్ అవుతుంది కదా, నువ్వు పబ్బు గురించి ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
కాలేజ్కి పోతే అట్లనే.
పెద్దగా అయిపోయినరు రా వీళ్ళు, పెద్దగా అయిపోయినరు. ఇక ఇంటర్ పాస్ కాగానే అన్నీ
ఏ మమ్మీ నువ్వు లొల్లి పెట్టకు మమ్మీ, నాతో అర్థమవుతుందా? నేను పోతా అన్న పోతా అంతే. మామ నేను పోతా,
ఎట్లా మాట్లాడుతుంది.
కాదు అట్లేనా మాట్లాడేది?
నీకు మంచిగా అనిపిస్తుంది, నీకు మంచిగా అనిపిస్తుంది అట్లా మాట్లాడు?
నేను పోతా మామ, నేను పబ్బుకి పోతా అంతే. నేను పబ్బుకి ఇట్లనే ఇట్లా డ్రెస్ వేసుకొనే పోతా కదా. ఎంతనో ఉంది చూసి ఆర్డర్.
నీ మొహానికి డబ్బులు ఉన్నాయా డ్రెస్ కొనుక్కోవడానికి?
అందుకే నువ్వు కొనిమంటున్నా కొనియాలే.
నేనెందుకు కొనిస్తా నీకు? నువ్వు కాదు పబ్బుకు పోవడానికి నేను ఈమెకి డ్రెస్ కొనిచ్చి పంపాలంట. వాళ్ళు బాయ్ ఫ్రెండ్స్ అంట, గర్ల్ ఫ్రెండ్స్ అంట, అందరంట.
నువ్వు బాయ్ ఫ్రెండ్స్ అనకు,
ఎట్లా ఎట్లా వాళ్ళు కొట్టాలి దీన్ని చెప్పురాను.
సో నిన్ను చూస్తా ఉంటే ఎట్లా అనిపిస్తుంది తెలుసా నాకు? కాదు మా అమ్మ మీదకి అంత రేజ్ అవుతున్నావు ఏంది నువ్వు? ఆ? రితు,
చెంపలు చెంపలు వాయించి పెడతా అనుకుంటానేమో. అసలు మీ ఫ్రెండ్స్ వాళ్ళని రామని చెప్పి జుట్టు పట్టి లాక్కపోతా బయటికి.
నువ్వు మా ఫ్రెండ్స్ డైమండ్స్, అర్థమవుతుందా? మా ఫ్రెండ్స్ని ఏమన్నా
అమ్మో డైమండ్స్ అంట.
అవునవును, డైమండ్స్ అయితేనే పబ్బులో పోతారు కదా.
అవును,
పబ్బు అసలు పబ్
ఏం చేస్తా తెలుసా, ఇట్లా జుట్లు బట్టి గిర్ర గిర్ర తిప్పుతా వాళ్ళని అనుకుంటానేమో.
రమ్మన్నారు పోతా.
అసలు వాళ్ళ అమ్మలు పంపిస్తారా?
మా ఫ్రెండ్స్ సరే బాయ్స్ కూడా వస్తారు, బాయ్స్ కూడా వస్తారు అంటున్నా కదా.
ఫోన్ నెంబర్ ఏమో వాళ్ళ రాని కోపము పళ్ళు రాలిపోతే మళ్ళీ అనుకుంటానేమో. కోపం రానియకు.
నేనైతే పోతా మమ్మీ.
పబ్బు పోదంట పబ్బుకి, ఎట్లా కొడతా మళ్ళీ అనుకుంటానేమో.
ఎట్లా పోతావు చూడు.
కాళ్ళు లేపుతున్నావేంది మమ్మీ?
మరి ఏం మాట్లాడుతున్నావు మమ్మీ? పబ్బుకు పోతా మమ్మీ, నేను టెంపుల్కి పోతా అన్నట్టు. ఇంకా సినిమా కూడా కాదంట.
ఉం.
ఇంకా సినిమా అంటే ఏదైనా మనము ఆలోచించవచ్చు కానీ.
పబ్బుకు పోతా, పోతా పోతా, నా ఇష్టం.
ఇట్లా తయారైతేనే ఏంది రీతు నువ్వు? ఏమనుకుంటున్నావు అసలు నువ్వు పబ్ అంటే?
ఆహా, ఎట్లా వరుతుంది చూడరా. ఇంకా
కాదు అసలు పబ్ అంటే ఏమనుకుంటున్నావు చెప్పు నువ్వు.
కపుల్స్ కపుల్స్ పోతారేమో ఆడ, ఒక్కొక్క బాయ్ని పక్కన పక్కన పెట్టు. బా
కపుల్స్ కపుల్స్ పోతారు. కపుల్సా మీరు? కపుల్స్ ఉన్నారా మీరందరూ? కపుల్స్ కపుల్స్ పోతారంట. కపుల్స్ మాటలు ఎట్లా మాట్లాడుతాను చూడు మళ్ళా. చుట్టూ పట్టి గిర్ర గిర్ర లాగి ఆడ తీసుకెళ్ళి పడేస్తా అనుకుంటారు మేము అందరినీ. మా దగ్గర నడవు ఎట్లాంటి.
అసలు వాళ్ళ నెంబర్స్ తీసుకో, వాళ్ళ నెంబర్స్ తీసుకో.
అదే వాళ్ళ నంబర్లు అడుగుతున్నా, నంబర్లు ఇవ్వమంటున్నా. పబ్బు పోతారట వీళ్ళు, పబ్బుకి వీళ్ళు మోహాలు అద్దంలో చూసుకోండి అందరు ఒకసారి మీ మొహాలు.
నువ్వేమన్నా నేను పోతా, నీకు జస్ట్ పర్మిషన్ నీకు ఇన్ఫార్మ్ చేయనీకి వచ్చిన, నీకు అర్థమవుతుందా?
అరే పోలీస్ కంప్లైంట్ పెట్టరా నా మీద. వీళ్ళు ఎంతమంది ఉన్నారు అందరినీ వేసేస్తాను నేను ఇప్పుడు. పబ్బులో పోతారట వీళ్ళు.
నేనైతే పోతా మామ, నాకు తెలియదు.
అసలు నీకు ఎట్లా అనిపిస్తుంది అంటే నిన్ను నాకు కొట్టబుద్ధి అవుతుంది కానీ ఎందుకు లేని వదిలేస్తున్నా.
నువ్వు ఎందుకని వదిలేస్తాను, నేను వదిలిపెట్టాను, నేను చంపి పడేస్తా అనుకుంటాను రేమో.
అసలు మేము
నేనైతే పోతా మమ్మీ.
నిన్ను ఒక్కదాన్నే కాదు, నీతోటి వచ్చేటోళ్ళని అందరు ఈపులు చింతపండు చేస్తే అందరు అనుకుంటారేమో.
ఏంది
అసలు వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ అడ్రస్లు తెలుసుకుంటాను నేను. వాళ్ళ ఫోన్ నెంబర్
తీ తీ నువ్వు.
ఆ ఫోన్ మనం ముట్టుకుంటే ఏమైనా దొరుకుతాయి అనుకున్నా, అందులో అన్ని లాకులు పెడుతుంది.
కాదు రీతు, ఇప్పుడు నువ్వు పోతా అని అంటాను కదా, సరే వాళ్ళ నెంబర్స్ మాట్లాడిన తర్వాత పోదు.
కాదు, దీనికంటే బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారట.
బాయ్ ఫ్రెండ్స్ అనకు మమ్మీ, మేల్ ఫ్రెండ్స్ వాళ్ళు మేల్ అనేసాను. నువ్వు బాయ్ ఫ్రెండ్స్ అంటే ఎట్లా వస్తుంది?
నీ మొహాలు మేల్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారా?
ఉన్నారు, ఎందుకున్నారు?
మేల్ ఫ్రెండ్స్ ఉన్నారంట.
ఉన్నారు. వాళ్ళతోనే పోయేది ఇప్పుడు నేను. వాళ్ళతో పోతా, గర్ల్స్తో కూడా పోతా.
అరే నా మీద పోలీస్ కంప్లైంట్ పెట్టరా, వీళ్ళందరినీ సంపి పడేపోతే అడుగున్నాను.
వాళ్ళు ఏమన్నారు మమ్మీ నిన్ను? వాళ్ళని ఎందుకు అంటావు నువ్వు?
నువ్వు ఎట్లా పోతావు రీతు మరి?
పోతా వాళ్ళతోనే, నేను పోతా మామ, నేను పోతా.
ఎట్లా పోతావు?
నాతో లొల్లి పెట్టకూరి.
ఎంత కోపం వస్తుంది తెలుసా, చంపేస్తారు రితు కోపం. నా మంచితనాన్నే చూసినావు నువ్వు ఇప్పటిదాకా, అర్థమవుతుందా?
చూస్తున్నా ఇప్పుడు కూడా
ఇట్లా తయారవుతుంది, ఇట్లా మాట్లాడుతుంది ఏంది? అసలు నువ్వు నువ్వేనా?
నేనే. I'm Ritu.
అరే మనం పోదాం పాప, మనకు లేట్ అవుతుంది, వచ్చిన తర్వాత చెప్తుంది దీని సంగతి. కానీ
నేను పోనీ అని నన్ను పంపించాలి ఇప్పుడు అంతే. నేను పోతా. నాకు ఆ డ్రెస్ ఆర్డర్ పెట్టు మామ, డ్రెస్ ఆర్డర్ పెట్టు నాకు.
ఆ వైర్ ఏమో, ఆ వైరీ కొంచెం నాకు ఒకసారి
వైర్ ఎందుకు ఇప్పుడు నీకు?
అయ్యా ఆ చార్జర్ వైరి.
నేనైతే పోతా మమ్మీ, పోతా నేను మామ. పో.
ఏడికి పోతావు?
నేనైతే ఈ విషయంలో ఫుల్ ఫుల్ రైట్స్.
పోతా పోతుందంట, పోతుంది. ఏడికి పోతావు?
నిన్ను కొట్టినా నేను పట్టించుకొని చెప్తాను కదా, అసలు నీ మీద చెయ్యేస్తే నాకు ఎట్లా అనిపిస్తుంది అలాంటిది.
పబ్బు అంటే ఏంది? ఉత్తర రెండు మాటలు అనుకుంటున్నా. పబ్బు సంపు.
మూడు మాటలు, మూడు 3 వర్డ్స్ ఉంటాయి.
నువ్వు జోకులు చేయకు రీతు, జోకులు చేస్తే ఏమన్నా నవ్వడానికి ఏమైనా మూడ్లో లేను నేను, నవ్వే మూడ్లో, అర్థమవుతుందా?
నాకు ఫ్రెండ్స్ ఉండొద్దా? నాకు ఫ్రీడమ్ ఉండొద్దా? వాళ్ళ లేక నేను ఎంజాయ్ చేయొద్దా?
నువ్వు ఫ్రెండ్,
ఎన్ని రోజులు నేను జిమ్
నోరు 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 ఏంది? నోరు లేస్తుంది ఏంటి?
కొట్టకు మమ్మీ, ఎందుకు కొడుతున్నావు?
నోరు లేస్తుంది ఏంటి?
ఎందుకు కొడతావు?
ఎక్కువ ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు ఏంటి? నీ ఫ్రెండ్స్ మాట్లాడమన్నారు ఇట్లా? చెంపలు చెంపలు వాయిస్తా వాళ్ళే కూడా అనుకుంటారేమో, వాళ్ళ అమ్మ వాళ్ళ ముందు తీసుకుపోయి చింతపండు చేస్తా వాళ్ళని అనుకుంటారేమో. నా దగ్గర నడవు ఇట్లాంటివన్నీ. పబ్బు అంట పబ్బు.
నేను ఎన్ని రోజులు జిమ్ గిమ్ అనుకుంటా అన్ని పట్టుకోవాలి చదువు అనుకొని నేను అట్లా ఫ్రీడమ్ తీసుకొని అడుగుతున్నా. నాకు ఫ్రీడమ్ ఉండొద్దా?
ఏం ఫ్రీడమ్ కావాలి నీకు?
అది ఫ్రీడమా? అదే
మరి వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ మా ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తూ నేను కూడా పోయి ఎంజాయ్ చేస్తా అంటున్నా.
పబ్బుకు వెళ్తే ఫ్రీడమా? బేబీ సినిమా చూసినావా?
చూసిన ఇప్పుడు నేను చేస్తాను అట్లా?
మరి అది కూడా నీ లెక్కనే ఉండేది ఫస్ట్. మరి ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తారు అట్లా ఫ్రెండ్స్ని, అర్థమవుతుందా? ఇవన్నీ కథలు నా దగ్గర పడకు. ఇప్పుడున్న రోజులంటే పబ్బుకు పోతుంది అంట ఇది పబ్బుకి.
ఎవరు చెప్పిండ్రు ఇతను నీకు ఇట్లా పోదామని?
ఎవరోరా మొత్తం ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు దీన్ని.
అదే.
మరి
పో నువ్వు ఎదురు మాట్లాడు, నీకు చెప్తాను రా, మీ అమ్మకి ఎదురు మాట్లాడు అది అని చెప్తాను వాళ్ళు.
చదువు జిమ్ అని ఎన్ని రోజులు అనుకుంటుంటా మామ? నాకు కూడా ఫ్రీడమ్ ఉండాలి కదా.
పబ్బు పోయి
నేనైతే పోతా మమ్మీ, నాకు తెలియదు మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. నాకు ఇది ఒక్కటి కావాలి, నేను పోతా నా ఫ్రెండ్స్తో, నేను పోతా, నాకు ఫ్రీడమ్ వద్దా?
నువ్వు
ఏం చేయమంటారు ఇప్పుడు చెప్పు.
నువ్వు ఇగో ఒక పని చేయి, నెంబర్స్ తీసుకో.
ఎన్ని రోజులు మామ, ఎన్ని రోజులు?
నువ్వు ఇప్పుడు ఎట్లాగో మనం బయటికి పోతున్నాం కదా, కాల్ చేసి వాళ్ళ ఇంటికి పోయి వద్దాం మనం.
పోవడం ఒక నిమిషం అనుకుంటున్నావా? మీ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి ఇక్కడెక్కడో ఉంటారు, ఇక్కడ బిత్రోళ్ళు అందరూ చెంపలు చెంపలు వాయించేస్తా వాళ్ళని అనుకుంటారు మేము.
నువ్వు నా ఫ్రెండ్స్ అనకు మమ్మీ, నా ఫ్రెండ్స్ అనకు మమ్మీ.
మో అంత గోల్డెన్ ఫ్రెండ్స్, వీళ్ళు ఫ్రెండ్స్ అంటే పబ్బులో పోయేటట్లు ఫ్రెండ్స్ అంట.
అదే అదే పబ్బులో తీసుకుపోతారంట ఫ్రెండ్స్ అని.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వీళ్ళు మాకంటే ఎక్కువైపోయారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ని ఏమనొద్దు మమ్మీ.
మరి ఎన్ని రోజులు జిమ్, ఎన్ని రోజులు చదువు? నాకు అయితే లేదు, నాకు ఫ్రీడమ్ కావాలి, that's it.
మళ్ళీ ఒకసారి అను, మళ్ళీ ఒకసారి అను, అని మళ్ళీ ఒకసారి అను,
ఇంత చెప్పినా అట్లా మాట్లాడుతాను కదా రీతి నువ్వు.
వద్దు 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 వద్దు,
లేదు ఎవరెవరు మళ్ళీ ఒకసారి అను. అరుస్తుంది రోజు అంట. తిండి తింటలేవు రోజు?
నాతో కాదు మమ్మీ, అన్ని మానేస్తా నేను, అన్ని చదువు వద్దు, జిమ్ వద్దు, నాకు ఏం వద్దు, అన్ని
చెయ్యాలి. అడక తిను, ఆడ సిగ్నల్ కాడ అడక తిను
సరే బయటికి
పోయి.
బట్టలు మామ బట్టలు పోతాను.
నీ మొహానికి అడుక్కునేటానికి కూడా ఏరెవరు. నీ మొహం చూస్తే అడక తినేటం లెక్కున్నావు నువ్వు. ఏ రోగం వచ్చింది నీకు? గాడిదలాగా ఉన్నావు. చదువుకుంటే కాదా, పని చేసుకుంటే కాదా అంటారు. నువ్వు అడుక్కోగానే నీ మొహం చూసి వేస్తారు అనుకుంటున్నావా? అడుక్కుంటదంట, అడుక్కుంటది. అంతా ఇక నీ లెక్కనే ఉండాలి.
మరి వాళ్ళ పేరెంట్స్ ఎట్లా పంపిస్తారు? అందుకే మిమ్మల్ని అడుగుతున్నా.
ఎట్లా పంపిస్తానని అడుగుదామని ఫోన్ నెంబర్ నాకు.
ఉమ్.
వాళ్ళు పోతారు, ఎట్లా అట్లా పోతారు, నేను కూడా వస్తా చెప్పిన.
అదే ఆ మహాతల్లిలో చూద్దాం ఒకసారి ఎట్లున్నారు వాళ్ళు, వాళ్ళ అమ్మలతో మాట్లాడదాము అసలు ఏంది వాళ్ళ.
బాగుంటారు, వాళ్ళకే మంచిగా ఉంటారు, వాళ్ళన్నీ ఫ్రీడమ్
వాళ్ళు కాదు వయసు పిల్లల్ని పబ్బుకు పోండమ్మా అని అంటారా?
చెప్పేసి వస్తారా నా లెక్క అందరూ?
అంటే అట్లాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తాను నువ్వు.
మా ఫ్రెండ్స్ని ఏమనకు మమ్మీ, మా ఫ్రెండ్స్ డైమండ్స్,
ఎట్లా కొట్టాలి చెప్పురా దీన్ని?
చెంపలు వలగొట్టి, చెంపలు వలగొట్టి, ఈ చెంప ఆ చెంప, అప్పుడు తెలుస్తుంది ఫ్రెండ్సా ఏంది అనేది అప్పుడు బయటకు వస్తుంది.
నవ్వుతాను సిగ్గు లేకుండా. సిగ్గు సిగ్గు అనిపిస్తుంది ఎంతగానో తిడతాను కూడా నవ్వుకుంటా. ఇంకా డైమండ్స్ అంట, డైమండ్స్.
డైమండ్స్ చాలు మరి.
అదే ఆ డైమండ్స్ నెంబర్స్ ఇయ్యరా ఒకసారి, వాళ్ళు డైమండ్స్ ఏందో అనేది తెలుస్తుంది.
కరెక్టే చెప్పిన అదే కదా. వాళ్ళు ఒక డైమండ్స్, నువ్వు ఒక గ్రైనైట్ రాయివి నువ్వు.
ఇప్పుడు ఏమంటావు మమ్మీ?
దయమనిషి
మామ నేనైతే పోతా మామ, పర్మిషన్ అడుగుతలేను, ఇన్ఫార్మ్ చేస్తున్నా పోతా అని.
నువ్వు ఒక్కసారి కాలు బయట పెట్టి చూడరా,
అరే నువ్వైతే ఊరుకుంటావారా?
పోతా, కాలు ఇట్లనే బయట పెడతా కాలు.
కాళ్ళు రెండు ఇరగొట్టి.
పెట్టి చూడు ఒకసారి, ఒకసారి పెట్టి, ఇక్కడ పెట్టు, ఇప్పుడు పెట్టు.
అదే పెడతా. ఊకే మాటి మాటికి చేతులు లేపుతారు. ఇక నాకు ఫ్రీడమ్ వద్దు అందరు లెక్క.
ఫ్రీడమ్ ఫ్రీడమ్ అంటున్నా, ఫ్రీడమ్ అంటే ఏంటిది రీతు? పబ్బులకు పోవుడా?
బయటికి పంపించాలి, ఏడికి పంపదు.
పబ్బులకు పోవుడా?
మూతి పగిలిపోతుంది ఎక్కువ మాట్లాడినంటే. ఎందుకు కొట్టడం అని చెప్పి ఊరుకుంటాను. వేస్ట్ ఫెలో.
ఇక నాకు ఫ్రెండ్స్ ఉండొద్దు, ఎవరు ఉండొద్దు, మేల్ ఫ్రెండ్స్ ఉండొద్దు.
పబ్బుకు పోతేనే పోతుందంట, ఇది లేదు.
మేల్ ఫ్రెండ్స్ అంటే అంత కోపం ఎందుకు మరి?
పోండమ్మా ఫ్రెండ్షిప్ చేయండి బాయ్స్ తోటి అని చెప్పి పంపిస్తారా?
మరి ఇంకెట్లా చేయాలి? మమ్మీ చేతులు లేపకు మమ్మీ, మాట మాట్లాడితే
కోపం వస్తుంది నేను చూస్తుంటే. ఒక దిక్కు
ఎందుకు వస్తుంది? నేను ఏం తప్పు చేసిన?
చూస్తుంటే జాలి అనిపిస్తుంది. తన్నులు తిని తిని చచ్చిపోతుంది నా చేతిలో,
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. ఏముందిలే ఇంకా పడుకో.
అందుకే జాలి అనిపిస్తుంది. అమ్మో ఎప్పుడు లేని కొత్తగా మాట్లాడుతుంది, గట్టిగా మాట్లాడుతుంది, నోరు లేస్తుంది, అరుస్తుంది. ఇంత ధైర్యం ఇచ్చిర్రా నీకు నీ ఫ్రెండ్స్? వాడు వచ్చిన తర్వాత చెప్తా దీని సంగతి. హాని లేవని చెప్తా, హాని లేవని
నేను హనీకి ఎందుకు చెప్తావు?
నువ్వు చెప్పవు, మేము చెప్తాం కదా.
నేను చెప్తాను. ఇట్లా లేపుతాడు, ఇట్లా ఇట్లా. ఆయనకు అసలే ఇట్లా అంటే అస్సలే అది ఇట్లా మాట్లాడితే కూడా ఇష్టం ఉండదు ఆయనకి. లేవని చెప్తాను. పార పోదాం.
నేనైతే పోతా మమ్మీ, నేనైతే పోతా.
ఆ డోర్ లాగబెట్టి ఎట్లా పోతుందో చూద్దాం.
అది నేను ఒప్పుకోకుండా పోతుందా రా అది?
మామ ఏంది మామ నువ్వు?
మళ్ళీ అరుస్తా నువ్వు.
నువ్వు హనీకి ఇవన్నీ చెప్పకు మామ, అర్థమవుతుందా? హనీని తీసుకురాకు మధ్యలో.
కొన్ని నాటకాలు చేయకు రీతు, చెప్తాను నేను. నా మంచితనాన్ని నువ్వు అవకాశంగా తీసుకోకు చెప్తాను నేను. అందరి లెక్క కాదు నేను, మంచోళ్ళకి మంచిదాన్ని నేను.
నేను కూడా అందరు లెక్క పబ్బులో ఎంజాయ్ చేసి వస్తా, మంచిగా డ్యాన్సులు వేస్తా.
ఇంట్లో వేసుకో, మ్యూజిక్ పెట్టుకొని డ్యాన్స్ ఇంట్లో వేసుకో.
పబ్బులు వేస్తే వేరు, ఈడ వేస్తే వేరు, తెలియదా నీకు?
ఎందుకు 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 వేరైతుంది?
నువ్వు చెప్పెందుకు లేపుతున్నావు నా పైకి?
ఎందుకు వేరైతుంది? ఎందుకు వేరైతుంది? డ్యాన్సులు అవుతుందంట, డ్యాన్సులు. సిగ్గుశరం ఉండాలా మాట్లాడడానికి.
ఇది కూడా అది కూడా వేస్తా,
ఏంది
అది కూడా ఉంటుంది కదా పబ్బులో మామ.
కొట్టినా పర్లేదు ఏయ్.
ఇట్లా ఇది కూడా ఉంటుంది
దగ్గర దగ్గర మొహం మీదకి లేస్తే చెప్పుతోడు అనుకుంటాను నేను. మందు సిగరెట్ అంట, సిగరెట్.
పబ్లాగా అవన్నీ ఉంటాయి కదా మమ్మీ, డాన్స్ డిచ్చకు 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 డాన్స్ కూడా వేస్తా.
ఇంట్లో నీకు అంత డ్యాన్స్ అనిపిస్తే మ్యూజిక్ పెట్టుకుని ఇంట్లో వేసుకో.
వాళ్ళతో వేస్తే వేరు అది. అబ్బా
నాటకాలు చేస్తుంది నువ్వు. నా కోపాలు 1% తెలుసు నీకు, అర్థమవుతుందా? సంపి పడేస్తా నేను. వారా పబ్బుకు పోతుందంట ఇది, పబ్బుకి పెద్దగా అయిపోయింది పబ్బుకు పోవడానికి.
పోతా మరి, బరాబర్ పోతా.
సంపుతా మళ్ళీ అనుకుంటానేమో, నువ్వు అరిచిన అంటే సంపుతా.
ఈ డ్రెస్ వేసుకొనే పోతా. ఎట్లా పోనీయో నేను కూడా చూస్తా.
ఎట్లా పోతావో నేను కూడా చూస్తా. డ్రెస్ వేసుకొని పబ్బుకు పోతుందంట ఇది, పబ్బుకి.
పోతా పోతా, ఎందుకు పోవద్దు, పోతా. అందరు గర్ల్స్ లెక్క నాకు కూడా ఫ్రీడమ్ కావాలి.
సస్తావా ఏంటి నా చేతిలో నువ్వు? సస్తావా?
అజ్జాలు ఇజ్జాలు అనుకుంటా అన్నీ మానేస్తా నేను. నాకు కూడా ఫ్రీడమ్ కావాలి. వాళ్ళందరూ హాలిడేస్లో ఎట్లా నేను వాళ్ళంతా హాలిడేస్లో ఎట్లా ఎంజాయ్ చేస్తారో నేను కూడా అట్లనే ఎంజాయ్ చేస్తా.
బయటికి పోవాలా బెల్ట్ తీసుకురమ్మంటావా నువ్వు? నువ్వు నోరు మూస్తావా? బయటికి పోవాలా? నేను
సినిమాలో పోకుండా, పబ్బులు పోకుండా అన్నీ అట్లనే పోతాను నేను ఫ్రెండ్స్తో.
బెల్ట్ తేవాలా? మాటలు ఎక్కువైతున్నా చాలా.
అన్ని హాస్టల్ అది ఇది అనుకుంటా.
ఇప్పుడు కాదు, మళ్ళీ వచ్చి చెప్తున్నా, హనీ లేవని చెప్తాను ఈ సంగతి.
అని ఎందుకు చెప్తావు నువ్వు? ఓ my God, హనీకి చెప్తుందంట. పోయింది మొత్తానికి. ఏం చేస్తుందేమో తెలియదు. ఇష్టం వచ్చినట్టు కొట్టింది, చెప్పుతో కొట్టింది నన్ను దారుణంగా. చెప్పుతో వేసి కొట్టింది నన్ను. అట్లా ఏం లేదు, మేల్ ఫ్రెండ్స్ ఏం అట్లా ఏం లేదు నాకు. కానీ అట్లా ఏం పోను. కానీ చెప్పేద్దాం, మళ్ళీ కొడతాను. మమ్మీ
ఏంది
ఇడికి రా,
ఏంది పోతానండి నేను చెప్పు.
ఇడికి రా. డోరే మమ్మీ, నువ్వు పబ్బుకి ఎట్లా పంపించావో నేను కూడా చూస్తా.
మామన్నాడు రితు, నన్ను అది చేయకు, అర్థమైందా?
సరే ఓకే, ఒకటి కెమెరా ఉంది.
ప్రాంక్ చేసినావా?
అవును మామ ఇడికి రా.
అరే ఎంతసేపు ప్రాంక్ చేసిందంటారా ఇది? అదే అనుకుంటుంది, నోరు ఎందుకు లేస్తుంది, ఎందుకు ఇట్లా మాట్లాడుతుంది?
ఏంది
అవో నేనేం పిచ్చిదాని లెక్క ఇడిదిరిగి కూర్చొని మాట్లాడుతున్నారా?
డోరే డోరే
ప్రాంక్?
ముందు చెప్తే నేను కూడా ఇడిదిరిగి కూర్చున్నాను కదా, నేను కూడా యాక్టింగ్ చేసేదాన్ని కదా.
ఓ ఇప్పుడు కొట్టాల్సింది నేను అసలు. ఛీ, ఎంత ఘోరంగా.
మామ
నేను నాకు నిజంగా రా సచ్చేది నా చేతిలో ఇది.
చెప్పు తీసుకొని కొట్టింది నన్ను.
నీకు కనబడదా? నీకు కనబడలే?
నేనెక్కడ, నాకు మైండ్ అంతా బ్లాక్ అయింది. ఏంది పబ్ అంటుంది, ఏంది
పోవాలా? సో ఇదైతే ప్రాంక్. ఎట్లా అనిపించింది?
మైండ్ దొబ్బింది ఫస్ట్ మాకు.
మైండ్
నాకైతే సంపాయాలనిపించింది నిన్ను.
నాకు ఫస్ట్ నువ్వు మా అమ్మాయి మీదకి అట్లా రేజ్ అవుతా ఉంటే ఏంది ఇట్లా మాట్లాడుతుంది,
నేను కూడా రా షాక్ అవుతాను రా, ఎందుకు రేజ్ అవుతుంది అట్లా? అట్లా రేజ్ కాదు కదా, ఎందుకు మాట్లాడుతుంది అట్లా అని అర్థం కాలే నాకు.
నేను పోతానా మామ?
వామ్మో. నేను అదే షాక్ అయినా ఫస్ట్. పబ్బు పబ్బు పబ్బు.
తన్నులు తిన్నావుగా మంచిగా అయిందా? ఇంకా నువ్వు పోతే ఎట్లుంటుందో ఊహించుకో ఒకసారి.
చెప్పు కొట్టింది, చెయ్యి రెడ్ అయిపోయింది.
నాకు కూడా మండింది చెయ్యి.
నిజంగా నిన్ను కొడతా అంటే కూడా నాకు ఏమనిపించలేదు తెలుసా, అంత కోపం వచ్చింది నాకు.
మరి ఏంది మరి ఇట్లా మాట్లాడుతుంది? బాయ్స్ అంటూ బాయ్స్ అంటూ పబ్
ఆ,
నాకు అసలు నాకు ఫ్రెండ్స్ ఎంతమంది
అంటూ ఫ్రెండ్స్.
నాకు అదే మరి
నేను అదే చెప్తాను, బాయ్ ఫ్రెండ్స్ ఈ ఫ్రెండ్స్ ఎవరు లేరు దానికాడ.
నాకు తెలియదు ఏముంది, నేను అదే సార్
మెయింటైన్ చేయాలా? అయితే ఇట్లాంటి ఇంకేమైనా ప్రాంక్స్ ఉన్నాయి అంటే నాకు ఇన్స్టాగ్రామ్లో
సస్తావు ఎందుకు అనవసరంగా చెప్తాను, ప్రాంక్స్ చేయకు.
తన్నులు తినేది
ఏం చెప్పు, మామూలు కామెడీ వీడియోలు చేసుకుందాము.
ఏమైనా ఉంటే పర్సనల్గా మెసేజ్ చేయండి నాకు, నేను చేస్తా ప్రాంక్స్.
ప్రాంకులు చేసింది అనుకో అదే అంటున్నా, ఏదైనా కావాలంటే కామెడీ వీడియోలు చేసుకుందాం.
ఫైనల్గా అయితే ఇక తన్నులు తిన్నా అడిగేసిన అమ్మో ఏ ఆడకు పోయి చూడరా మమ్మ అయిపోతుంది ఇక.
ఆహా, ఎట్లా సెట్ చేసినావు, బాగా సెట్ చేసినావు, అంతా మనకు కనబడిన. నాకు అందరికీ ఇది లైట్లు ఎందుకు వేసిందని అనుకుంటారండి అప్పటికి.
ప్రాంక్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి.
కామెంట్ ఎందుకు చేయండి, ఈ బగలు కొడతారు వాళ్ళు కూడా ఊరుకుంటారు అనుకుంటాను.
కామెంట్.
నువ్వు పబ్బుకి వెళ్తే పబ్బుకి వెళ్తుందంట చూడండి ఫ్రెండ్స్, మీరు ఏడున్నారో నాకు కనబడతలేదు కానీ అది ఫోను.
సో మొత్తం అంతా ఇగో ఇట్లా పెంచుతున్నారు నన్ను, మొత్తం ఇట్లా అయితే ఇట్లుంది. ఈ పెంపకం కరెక్ట్ రాంగ్ కింద కామెంట్ కరెక్ట్ అనే పెడతారు మీరు. సో సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన గంటే మాత్రం గట్టి వేసి కొట్టుర్రి. మీరు నన్ను చెప్పు చెప్పు తెగేదాకా ఎట్లా కొట్టిందో అట్లా కొట్టుర్రి.
అదే ఇందాక కొట్టినట్టు.
సో thank you అండి, thanks a lot, bye bye.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు?
Bye చెప్పు, అయిపోయింది ఆడ, నువ్వు మళ్ళీ స్టార్ట్ చేయ.
ఆగు అరే ఆగు ఆగు ఆగు, ఆహా, నేను కూడా మాట్లాడాలి కదా.
బాయ్ చెప్పు. సరే,
యాక్చువల్లీ కెమెరా ఎక్కడుందనేది నాకు సరిగ్గా కనబడతలేదు, లేదా నేను పట్టేస్తుండే కానీ మేము యాక్చువల్లీ ఒక బయటికి వెళ్తాం అనమాట. ఎందుకు అరుస్తుంది అరుస్తుంది ఎందుకు అరుస్తుంది అర్థం కాలేదు అసలు. ఆమె అట్లా మాట్లాడదు, మామూలుగా కామెడీ వీడియోలు చేసుకుంటాం కానీ ఇట్లా ఏది కానీ ఆమె ఇగో మా ఫ్రెండ్ గారు కూడా వచ్చి మేము బయటకు వెళ్తున్నాము, నువ్వు వెళ్ళవనే
నేను అసలు ఎడికైనా పోతానా మమ్మీ నేను బయటికి?
ఏం అదే.
కదా గొడవ, నువ్వు వెళ్ళవనే కదా గొడవ, అయినా వెళ్ళేటోళ్ళు అట్లా చెప్పి వెళ్ళర్లేండి. కానీ
ఇది కూడా ఉంటుంది మామ, అది కూడా ఉంటుంది. చాలా
చూసిండ్రా, అది కూడా ఉంటుందట. అదే అంటున్నా, అందుకని ఇట్లాంటి ప్రాంకులు చేస్తే మాత్రం నా చేతిలో బతకదు.
నాకు తెలియదు నిజంగా పబ్బులేమో
ఏమేం కామెడీ వీడియోలు చేసుకోమని చెప్పండి. కానీ ఈ టాపిక్ మీద సాయంత్రం మాత్రం ఈ బగులుతుండేది, మళ్ళీ వచ్చిన తర్వాత మాత్రము ఈ బగులుతుండే
అట్లా పగులుతుందనే ఇక చెప్పేది వచ్చింది.
ప్రాంక్ అని చెప్పింది. కానీ
ఆల్రెడీ దెబ్బలు మస్తుగానే తిన్నా. నార్మల్గా గర్ల్స్ అంటే ఇట్లానే ఉండాలి, ఇట్లానే పెరగాలి, ఇట్లా జిమ్ చేసుకుంటా ఓన్లీ కెరియర్ మీద పెట్టుకుంటా అన్నీ చూసుకుంటూ ఉండాలి. ఇట్లా అందరు గర్ల్స్ లాగా అందరినీ అంటలేను, కొంతమంది ఉంటారు కదా. సో అట్లా కాకుండా పేరెంట్స్ అన్నాక ఇట్లానే ఉండాలి స్ట్రిక్ట్గా. ఇట్లుంటేనే ఏదో తెలుస్తుంది మనకి, అన్ని వాల్యూ ఎట్లుంటుంది ఏంది కథ అనేది తెలుస్తుంది.
నేను స్ట్రిక్ట్గా ఏమి ఉండను, ఇలాంటివి ఎంకరేజ్ చేయను అంతే. ఫ్రీడమ్ ఇస్తా నేను,
ఫ్రీడమ్ ఇస్తుంది, కాకపోతే నాకు ఫ్రీడమ్ ఉంది లేదు అంటలేను, కాకపోతే అది లిమిట్స్ క్రాస్ చేయకుండా నేను చూసుకోవాలి, అది మిస్యూజ్ చేయకుండా నేను చూసుకోవాలి.
ఇట్లాంటి విషయాలకు ఎంకరేజ్ చేయను. నేను చాలా మంచి ఫ్రీడమ్ ఇస్తా, కానీ ఇలాంటివి ఎంకరేజ్ చేయను, ఇట్లాంటివి అస్సలు ఎంకరేజ్ చేయను.
సో అదనమాట. సో నాది ఏంటంటే, నాది కథ ఏంటంటే జిమ్ము చదువు అంతే, ఇక ఫోన్ మనది మనకే ఉంటుంది.
మరి చాక్లెట్లు తింటావు పొద్దున్న తగ్గింపు.
ఇట్లా అంటే చాక్లెట్లు కూడా తింటాం మమ్మీ, చాక్లెట్లు కూడా ఉంటాయి. కానీ కాకపోతే ఇక మనం ఇక సినిమాలకి అట్లా అయ్యేది అలవాట్లేదు మనకి.
ఇటనారా ప్రాంక్ చేసి ప్రాంక్ అని
చెప్తున్నా, మంచిగా చెప్తున్నా. సరే కానీ ప్రాంక్ ఎట్లుందో జర కామెంట్ చేయరు మళ్ళా. సో ప్రాంక్ ఎట్లా అనిపించింది?
అయినా ఆమె అట్లా ఏదిలేండి, ఆమె నేను నమ్మను అసలు. కానీ ఏదో ఏమైనా ఫ్రెండ్స్ ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేసిండ్రేమో అని చెప్పేసి అనుకున్నా ఫస్ట్. నాకు యాక్చువల్గా ఫోన్ కనబడుంటే అంత అది ఉండకపోతుంది. మామూలుగా అయితే ఫోన్లు పెట్టి వీడియోలు చేస్తుంది ఈమె అట్లా అనుకున్నా. కానీ ఇంత సీరియస్ టాపిక్ ఇట్లా ఏదైనా కామెడీ చేస్తుంది.
ఆ డ్రెస్ వేసుకోవాలా నీకు చూపించిన డ్రెస్?
అదే అంటున్నా, వాళ్ళు చూసిర్రు కదా రియాక్షన్ ఎట్లుంటుంది అనేది. నిజం కూడా అట్లనే ఉంటుంది రియాక్షన్, ఆమె అట్లా చేయదు.
ఏ లే చిచ్చి అట్లాంటివి వేసుకోను నేను. మనం ఓన్లీ నా డ్రెస్సింగ్ స్టైల్ నాకు ఉంటుంది.
కానీ నేను నమ్మలేదు. ఒక మళ్ళీ ఏమో ఫ్రెండ్స్ ఏమైనా అట్లా పోయొద్దాము, మనము పాస్ అయినాం కదా, మనం ఎంజాయ్ చేద్దాము అట్లా ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కదా ఫ్రెండ్స్, అట్లా అనుకున్నా. కానీ అయినా అసలు ఆమె అట్లా మాట్లాడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏంటంటే ఆమె అట్లా అరవదు మాట్లాడేటప్పుడు. అంత నా కోపం వస్తే ఆమె చాలా
చాలా కూల్ పర్సన్ నేను. కోపం ఉంటుంది కానీ మమ్మీని చాలా కూల్ చేస్తాను అనమాట.
అట్లా చేస్తుంది. కానీ నేను అంత సీరియస్ అవ్వను. అదేమంటారు, ఆమె అంత సీరియస్గా మాట్లాడదు, అంత గట్టిగా అరవదు. ఎందుకంటే అరిస్తే ఆమెకు చెంప మీదకి వెళ్ళి పడుతుందని తెలుసు ఆమె. నేను కోపంలో ఉన్నప్పుడు అస్సలే అరవదు ఆమె. కానీ ఇక ఆమె వీడియో పెట్టింది కాబట్టి ఇట్లా అన్నీ ఓవర్ యాక్షన్ చేసింది, లేకపోతేనా అసలు అట్లా ఏది మామూలుగా. అదే నాకు డౌట్ వచ్చింది. కానీ నాకు ఎక్కడ స్టాండ్ కానీ ఎక్కడ కనబడలేదు,
అసలు కెమెరానే
మామ
కెమెరా
కనబడతలేదు ఎక్కడ.
పా మామ
కనబడలేదు నాకు, అది అందుకు డౌట్ రాలేదు మాకు.
పోదాం పా తొందర.
పబ్బు పోదాం నాడు, నన్ను దింపిరా.
సరే ఫ్రెండ్స్, బాయ్. మేము
ఒక్కసారి.
బాయ్ మళ్ళా.
సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు ఇలాంటి ప్రాంక్ వీడియోలు చేయొద్దని చెప్పండి, లేదంటే ఆమె ఈ పగిలిపోతుంది. అండ్ కామెంట్ అయితే పెట్టండి, ఎందుకంటే మా ఇద్దరి మధ్యలో జరిగిన డిస్కషన్లో ఎవరిది కరెక్ట్ అనేది మీరు కామెంట్ మాత్రం కంపల్సరీ చేయాలి. అండ్ ఇంకోసారి ఇట్లాంటి ప్రాంకులు చేయొద్దని చెప్పండి, ఎందుకంటే నాకు నచ్చవు ఇట్లాంటి ప్రాంకులు, అసలు నచ్చవు, నేను అసలు ఊరుకోను.
మమ్మీదే కరెక్ట్ ఆడ, నాదేం ఉండదు.
And thank you so much friends, thanks for watching. Bye bye. Me Mallika Raghavender.
Bye bye.